హలో మాస్టారు, ఫేస్ కొంచెం లెఫ్ట్ టర్నింగ్ ఇచ్చుకోండి.
Hello everyone, welcome to D G Graphics. Okay, మన ఇప్పుడు ఈ ఛానల్లో మీరు తమ్నేల్లో చూసినట్టుగానే మనం ప్రీమియర్ ప్రో ఇన్విటేషన్, వెడ్డింగ్ ఇన్విటేషన్ని నేను ఇప్పుడు మామూలుగా ఈ వెడ్డింగ్ సీజన్లో ఇన్విటేషన్ ప్రతి ఒక్కరు చేయించుకుంటారు. ఒకవేళ మీరు ఫ్రీలాన్సర్ అయితే ఖచ్చితంగా ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే క్లియర్గా అయితే చూడండి. నేను ఇక్కడ మీకు ఒక ప్రాజెక్ట్ ఫైల్ అనేది నేను ఆల్రెడీ నేను నిన్న గ్రూప్లో అయితే పెట్టడం జరిగింది. ఈ వెడ్డింగ్ని ఈ వెడ్డింగ్ టెంప్లేట్ని మనం ఏ విధంగా కస్టమైజ్ చేసుకోవాలి, ఏ విధంగా యూజ్ చేయాలి అనేది నేను ప్రాపర్గా అయితే చెప్తాను. మీరు పిన్ టు పిన్ అయితే చూడండి, ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. ఓకే, ఫస్ట్ థింగ్ ఏంటంటే మీకు ఏ టెంప్లేట్ తీసుకున్నా సరే మోస్ట్లీ నేను ఇదైతే సౌండ్ అయితే మ్యూట్లో పెట్టుకుంటాను. ఓకే, మోస్ట్లీ ఏ టెంప్లేట్ని మీరు యూజ్ చేసుకున్నా, బయట తీసుకున్నా, మన దగ్గర తీసుకున్నా ఎప్పుడైనా సరే మోస్ట్లీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫాంట్ అండి. ఈ ఫాంట్స్ మనమైతే ఇస్తాము. ఈ ఫాంట్స్ని మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఆల్ పెట్టుకుని ముందు ఇన్స్టాల్ అయితే చేసుకోండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేస్తున్నాను. ఓకే, నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేస్తున్నాను కాబట్టి నాకైతే ఇలా వచ్చింది. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల ఏమైందంటే మీకు సేమ్ టెంప్లేట్ అనేది మీకు మనకైతే వచ్చేసింది. ఓకే, ఈ టెంప్లేట్ని ఎట్లా తీసుకోవాలి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను క్లియర్గా. మీరు ముందుగా మీరు ప్రాజెక్ట్ని అయితే ఈ ప్రీమియర్ ప్రోకి అయితే తీసుకోండి. ప్రీమియర్ ప్రోలో తీసేసుకున్నాక ప్రాజెక్ట్ తీసుకున్నాక ఇక్కడ మొత్తం ఉంటే మీరు ఆడియో అయితే ఆడియో మార్చుకోవచ్చు, ఫోటోస్ మార్చుకోవచ్చు, ఫొటోస్ మార్చుకోవచ్చు, టైటిల్స్. సో మనకి ఇక్కడ మార్చాల్సింది ఏంటంటే ఓన్లీ టూ ఫోల్డర్స్ వరకే. ఇక్కడ తెలుగు ఫొటోస్ అని చూసారా, ఈ ఫొటోస్ ఒకటి, మీరు టైటిల్స్, ఈ టూ మార్చుకోవాలి. నేను స్టార్టింగ్ ఒకటి చెప్తాను, ఒక ఫొటోస్ని మీరు ఎలా మాడిఫై చేసుకోవాలనేది చూపిస్తాను క్లియర్గా. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మీకు టెంప్లేట్ అయితే రన్ అవుతుంది. ఫొటోస్ మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి అనుకుంటా, ఇక్కడ నుంచి పెడదాం. ఓకే, ఇక్కడ నుంచి మనకి Photo వస్తుంది. ఇప్పుడు ఈ ఫోటోని మీరు రీప్లేస్ చేసుకోవాలంటే సింపుల్గా మీరు ఏం చేయవసరం లేదు. ఇక్కడ మౌస్లో రైట్ బటన్ ఇచ్చి ఇక్కడ రీప్లేస్ ఫోటోజ్ అని ఉంది. మీరు రీప్లేస్ ఫోటోజ్ ఇచ్చేసి మీరు ఏదైతే Photo ఉందో ఆ ఫోటోని మీరు ఇక్కడ, నేను ఇక్కడ ఈ Photo ఇస్తున్నాను, జస్ట్ రీప్లేస్. ఇక్కడ మీరు Photo చూసుకోవచ్చు, ఇక్కడ మీకు ఆటోమేటిక్గా Photo అయితే మారిపోయింది. సో ఇట్లా మీరు ఫొటోస్ అయితే మొత్తం అయితే మార్చుకోండి. నెక్స్ట్ వన్ ఇంకొక Photo కూడా మార్చి చూపిస్తాను మీకు. సేమ్ ప్రాసెస్, రీప్లేస్ ఫొటోస్లోకి వచ్చేయండి, సేమ్ ఇంకో Photo అయితే ఇచ్చుకోండి.
ఇప్పుడు ఇంకొక Photo జస్ట్ ఇది ఏంటంటే మీకు ఇట్లా రెండర్ ఇట్లా రెండర్ అవుతుంది కాబట్టి మీరు ఇక్కడ ఇదైతే ఉంచుకోండి. ఫుల్ హెచ్కు ఫుల్ ఫుల్ ఉంచితే ఇక్కడ ఈ ఫ్రేమ్ రేట్ ఫుల్ ఉంచితే ఏమైందంటే మీకు ఇంకా స్లో అయితే అయ్యిద్ది. వన్ పాయింట్ టూలో అయితే ఉంచుకోండి. నెక్స్ట్ వన్ చూసారా ఈ Photo. సో ఇది ఇంకా మనము మాడిఫై చేసుకోవచ్చు. మీరు మాడిఫై ఒకవేళ ఏమన్నా ఇట్లా సైడ్స్ కానీ ఏదన్నా అరేంజ్ అవ్వకపోతే మీరు దీన్ని డబల్ ట్యాప్ చేయండి. డబల్ ట్యాప్ చేస్తే ఫుల్ ఫుల్ ప్రాజెక్ట్ అయితే ఓపెన్ అయ్యిద్ది. మీరు ఏ Photo మార్చాలనుకుంటున్నారో ఆ Photo సైజ్ కానీ సంథింగ్ స్కేలింగ్ కానీ చేయాలనుకుంటే మళ్ళీ డబల్ ట్యాప్ చేసుకుని మీరు ఇక్కడ Photo దగ్గరికి అయితే వచ్చేయండి. Photo దగ్గరికి వచ్చినాక పొజిషన్ కానీ స్కేలింగ్ కానీ ఇవన్నీ మీరైతే మార్చుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నాకేం అవసరం లేదు, నేను జస్ట్ చూపించడానికే. ఓకే, నేను ఇక్కడ ఇంటూ ఇంటూ కొట్టేస్తా. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు ఈ ఫొటోస్ అయితే ఇట్లా అయితే మొత్తం ఫొటోస్ మొత్తం అయితే మార్చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి తెలుగు టైటిల్స్. ఈ తెలుగు టైటిల్స్లో రండి. మీరు ఏదైతే Psd ఉందో ఆ పిఎస్డిని మీరు ఇక్కడ డైరెక్ట్గా మీ ఫోటోషాప్లో పిఎస్డికి వచ్చింది. లేదు అనుకుంటే మీరు ఇక్కడ ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చేసి మీరు ఇక్కడ కిందకు వచ్చేస్తే ఏమొచ్చిందంటే ఇక్కడ కింద ఎడిటెడ్ ఆఫ్ ఫోటోషాప్ ఉంది. మీరు ఎక్కడన్నా క్లిక్ చేసుకుంటే డైరెక్ట్ ఫోటోషాప్లోకి వచ్చింది. లేదు అనుకుంటే మీరు ఫోటోషాప్ ఓపెన్ చేసుకుని డైరెక్ట్గా ఫోటోషాప్ ఓపెన్ చేసుకుని మనం ఇచ్చిన ఫోల్డర్స్లో ఏ పిఎస్ఎస్ మొత్తం ఉంటాయి. ఇక్కడ తెలుగు అని ఓపెన్ చేసుకున్నాక టైటిల్స్, ఈ టైటిల్స్లో మొత్తం ఉంటాయి. ఈ మొత్తం మీరు మాడిఫై చేసుకోవచ్చు. సో జస్ట్ మీరు ఇక్కడ మాడిఫై చేస్తే ఏమైందంటే ఆటోమేటిక్గా అక్కడ మాడిఫై అయితే అయిపోయింది. సో నేను మీకు ఒకసారి ఇక్కడ ఇది ఇక్కడ ఒకటి చూపిస్తాను. ఈ ఈ Photo అయితే ఉంది, ముదిరాజ్ అని ఉంది సంథింగ్. నేనేంటంటే మీకు చూపించడం కోసం నేను ఇక్కడ ఒక సెవెన్ త్రీ అనేది యాడ్ చేస్తున్నాను. ఊరికనే సెవెన్ త్రీ అనేది యాడ్ చేస్తాను. సెవెన్ త్రీ యాడ్ చేసి ఇక్కడ జస్ట్ ఇందుట్లోకైతే సేవ్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే ఇది టైటిల్ టూ, టైటిల్ టూ ఇచ్చాం కదా. సో నేనేం చేస్తాను అంటే టైటిల్ టూ సెవెన్ త్రీ అని అయితే ఇస్తున్నాను ఈ పిఎస్డికి ఇచ్చి సేవ్ చేసేసాను. సేవ్ చేసినాక ఇక్కడ మీకు టైటిల్ టూ, ఇక్కడ టైటిల్ టూ, ఇక్కడ నుంచి రీప్లేస్ ఫొటోస్ ఫోటోలోకి రండి. మన దగ్గర ఫోల్డర్ యాడ్ ఉంది, ఆ ఫోల్డర్ ఓపెన్ చేసుకోండి. ఇది ఓపెన్ చేసి టైటిల్స్లోకి రండి. టైటిల్స్ మనం ఇప్పుడు ఆటోమేటిక్గా మీకు ఆటోమేటిక్గా రీప్లేస్ అయ్యిద్ది. బట్ కాకపోతే ఇందులో నేను హే మల్టీ టైమ్స్ చేశాను కాబట్టి చాలా పిహెచ్డీస్ ఉన్నాయి కాబట్టి సరిగ్గా అదైతే తీసుకోవట్లా. ఓకే, మీరు కావ ఇది నేను మీ నేను మీకు ఇచ్చే ఫైల్స్లో అయితే ఇలా కరెక్షన్స్ ఏమి ఉండవు, క్లియర్గా అయితే ఉండిద్ది. ఇప్పుడు నేను ఇది మార్చింది ఇదే కదా, ఇది నేను సెలెక్ట్ చేసుకున్నాను. చూసారా, సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మారిపోయింది. అట్లా సింపుల్గా మీరు ఇది ప్రీమియర్ ప్రోలో చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఈ వెడ్డింగ్ టెంప్లెట్ని ఈ మాడిఫై చేసుకోవచ్చు. బట్ కాకపోతే ఇదైతే నేనైతే పేరు పెట్టాను. నేను ఆల్రెడీ మీరు ఒకసారి నాకు వాట్సాప్లో డిఎం చేయండి. నేను అది ఖచ్చితంగా లో ప్రైజే అండి, మనకి హెవీ హెవీగా అయితే ఏముండదు. ఒకవేళ మీరు ఫ్రీలాన్సర్ అయితే ఇంక నేను చెప్పవసరం లేదు, ఒకసారి పర్చేస్ చేస్తే సరిపోయింది, మీరు మీరు కంటిన్యూగా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, సింపుల్గా ఈ టెంప్లెట్ అయితే ఇలా ఉండిద్ది. మీరు మొత్తం అయితే మార్చుకోవచ్చు. నేను స్టార్టింగ్లో మీరు ఆల్రెడీ టెంప్లెట్ చూసారు కాబట్టి ఇది ఇది కావాలంటే ఇవి కూడా మొత్తం మీరు మొత్తం మాడిఫై అయితే చేసుకోవచ్చు అండి. అది మీ దాన్ని బట్టి ఉండిద్ది, మీరు చేసుకునే దాన్ని బట్టి. దీన్ని ఇంకా వేరే విధంగా కూడా చేసుకోవచ్చు, మోస్ట్లీ ప్రీమియర్ ప్రో బాగా వచ్చిన వాళ్ళు అయితే. ఓకే, సింపుల్గా ఇక్కడ ఆడియో ఉందండి. ఇప్పుడు మీరు ఆడియో కావాలంటే ఆడియో మార్చుకోవచ్చు, లేదు అనుకుంటే ఈ ఫొటోస్ మార్చుకోవచ్చు. సింపుల్గా మీరు మార్చేసుకున్నాక మనకి ఆఫ్టర్ ఎఫెక్ట్స్లో ఎన్కోడర్ కూడా అవసరం లేదండి. ఇక్కడ మనకి జస్ట్ సింపుల్గా మీరు ఇక్కడ ఎక్స్పోర్ట్ చేసుకొని ఎక్స్పోర్ట్ చేసుకుని మీడియా ఎక్స్పోర్టింగ్ కూడా ఫ్రీగా అయితే అయిపోద్ది. ఓకే అండి, మీరు ఇట్లా సింపుల్గా ఈ ఫైల్ని అయితే యూస్ చేసుకుని వెడ్డింగ్ టెంప్లెట్ అయితే చేసుకోండి. బట్ కాకపోతే this is paid అండి, బట్ కాకపోతే లో కాస్ట్ అండి. మీరు ఫ్రీలాన్సింగ్ చేసే వాళ్ళైనా లేదు వెడ్డింగ్ టెంప్లెట్స్ చేసే వాళ్ళైనా మీకైతే యూజ్ అయ్యిద్ది ఒకసారి పర్చేస్ చేసుకుంటే. ఓకే, thank you అండి.